హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఎగ్స్ మసాలా పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి నేను ముందుగా ఎగ్స్, అలాగే టమాటాలు, ఆనియన్స్, కొంచెం బాదం తీసుకున్నానండి. ముందుగా ఒక ప్యాన్లో వాటర్ వేసుకొని అందులో ఈ ఎగ్స్ వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ ఎగ్స్ను పెట్టేసుకుందాం. ఈ ఎగ్స్ ఉడికేలోపు ఇంకో ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అందులో నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు వేసుకొని అవి కొంచెం వేగాక తరిగిన ఉల్లిగడ్డను వేసుకొని ఇవి కొంచెం వేగేలోపు ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో వన్ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అలాగే రెండు టమాటాలను సన్నగా తరిగి తరిగి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో వేస్తున్నాను. టమాటా వేసుకొని మరొకసారి కలుపుకుందాం. కలుపుకున్నాక ఇందులో రెండు టమాటాలు, రెండు ఆనియన్స్ని మెత్తగా పేస్ట్ చేసుకొని ఇందులో వేస్తున్నాను ఆ ముద్దను. ఎందుకంటే ఈ పేస్ట్ వల్ల ఎంతో రుచికరమైన గ్రేవీ రెడీ అయిపోతుందండి. అలాగే ఇప్పుడు వన్ స్పూన్ ఉప్పు వేసుకొని మరొకసారి కలిపెట్టుకు కలుపుకుంటే గ్రేవీ మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ బాదం పప్పు పేస్ట్ను వేస్తున్నాను. నేను నానబెట్టిన బాదం పప్పును పొట్టు తీసి ఇలా పేస్ట్ చేసుకొని వేస్తున్నాను. దీనివల్ల గ్రేవీ అయినా పులుసు అయినా ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే చింతపండు పులుసును కూడా వేస్తున్నానండి. ఒక చిన్న గిన్నె చింతపండు పులుసు, చింతపండు రసాన్ని వేస్తున్నాను. ఇప్పుడు చింతపండు రసం వేసాక బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఇందులో టూ స్పూన్స్ కారం, కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో హాఫ్ స్పూన్ అయినా వన్ స్పూన్ అయినా ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే వన్ స్పూన్ మసాలా పొడి, టూ స్పూన్స్ ధనియాల పొడి, అలాగే టూ స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకున్నాను. మరొకసారి బాగా కలుపుకొని దీనికి బాగా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మాడకుండా ఉంటుంది. అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను, ఎందుకంటే మొదట ఒక స్పూన్ వేసుకున్నాను కదా, ఇప్పుడు హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా కలిపాక ఒక టూ ఒక టూ మినిట్స్ అలా ఉంచి ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈలోపు మనకు ఎగ్స్ కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ పొట్టును, ఈ ఎగ్స్ను అన్నిటిని పొట్టు తీసుకొని ఒక ఫోర్ స్పూన్తో మనం లోపలికి ఇలా గుచ్చితే మనకి ఇప్పుడు ఏదైతే పులుసు ఉందో ఎగ్స్లో ఎగ్స్ అన్నీ అందులో వేస్తే, ఇలా వేస్తే మనకు అందులో పులుసు దిగి చాలా రుచికరంగా రెడీ అవుతుందండి పులుసు. ఎగ్స్ అన్ని ఎగ్స్ కూడా ఇప్పుడు ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని పులుసులో ఒక్క ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకుంటే గుమగుమలాడే ఎగ్ మసాలా పులుసు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది మనకు సేమ్ టు సేమ్ హోటల్లో చూసిన లాగానే వస్తుంది. అలాగే నేను ఇంకొక టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకున్నాను. ఒక్క ఫైవ్ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు కర్రీ ఈ పులుసు రెడీ అయిపోతుంది. ఇప్పుడు హాఫ్ స్పూన్ నేను మెంతి పొడి వేసానండి. లాస్ట్లో వేయాలి మెంతి పొడి, ఎందుకంటే చాలా మంచి కమ్మటైన రుచి వస్తుంది, మనకు ఫిష్ తిన్న ఫీలింగ్ వస్తుంది. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఎంతో యమ్మీ అయిన ఎగ్ మసాలా పులుసు మనకు రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేస్తారు కదా. దీన్ని మనం వేడివేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, రోటీలో కానీ ఎందులో అయినా తినొచ్చు, పూరిలో కానీ తినొచ్చు. నేను ఇక్కడ వేడివేడి అన్నంలో మీకు చూపించినట్టుగా తింటున్నాను. నిజంగా ఒక ఫిష్ పులుసు తిన్నట్టుగానే అనిపిస్తుందండి. ఇది మీరు కూడా ట్రై చేస్తారు కదా. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. Thanks for watching friends.